యాక్చువల్ గా ఫైనల్ గా అయితే టిఆర్ఎస్ బీఫామ్లు ఆపేశారు టీడీపీ మాత్రం బీఫార్మ్ అన్ని ఎక్కువ ఇచ్చేయండిపోయినాయి క్రాంతి గురించి కొట్లాడడం కాబట్టి మాకు తెలుసు క్రాంతి ఫామ్ లాస్ట్ మినిట్ లో ఆగిపోయింది అక్కడికి చాలా మంది గందరగోళం అనమాట ఆ గందరగోళం కనుక లేకుండా ఉంటే ఇంకొక పది సీట్లు వచ్చి ఉంటే అసలు మహాకూటమి అధికారులకు వచ్చేది ఈ గందరగోళం వల్ల అప్పుడు అధికారులు రాలేదు తర్వాత ఆ ఇష్యూ వల్ల నాకు ఆయన గొడవ కూడా అయింది కానీ అప్పుడు జరిగిన లావాదేవీలు చాలా గందరగోళంగా ఉన్నాయి ఆ గందరగోళం ఉండే నాకు ఆయన గొడవ అయింది గొడవ అయిన సందర్భంలో ఆయన తిట్టాడు నన్ను ఆ బూతులు నేను భరించలేక సార్ నేను ఇవాళ లాస్ట్ మీద పని చేయనని మెట్లు దిగి వెళ్ళిపోయా ఆయన పిలిచాడు నువ్వు పోతున్నావు నేను మినిస్ట్రీ రేపు వస్తుంది మా గుడ్డ వస్తుంది డ్రాప్ చేస్తున్నాను చేసుకోండి పర్లేదని వెళ్ళిపోయా తెల్లారి అరీస్ వచ్చాడు అరే నన్ను కూడా మస్తాలు తిట్టాడు ఆయన ఎట్లా నువ్వు పెద్ద మనిషి చేసుకొని రావాలి కదా అని అడిగారు నేను రానన్నాను నువ్వు ఎమ్మెల్యేడు పడతావు నేను ఎందుకు వస్తాను నువ్వు ఎమ్మెల్యే కూడా మంత్రి చేశాడు అవును నువ్వు తిట్లు తిరాలి దెబ్బలు పెడితే కూడా పడాలి నాకేం అవసరం అండి నన్ను అట్లా తనతో చెడిపోతే నేను టూ థౌసండ్ అయిన తర్వాత వెనక్కి పోలేదు సా ఈ చేశారనే వాడిని ఒక్క వెలుగు వెలిగినంత తిరిగి మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకా అంటే దానివల్ల కొంత పొలిటికల్గా నష్టం జరిగింది ఆ పట్టుదల వల్ల నేను పోను ఎందుకంటే ఆయన అవమానం చేశాడు కాబట్టి పోకూడదని నిర్ణయించుకున్నా పోలేదు ఇక పోయి ఉంటే బహుశా చాలామంది వెళ్ళిపోయారు బయట ఆయన విశేషణ వాళ్ళు చాలామంది వెనక్కిపోయి కొంతమంది పొలిటికల్ లాభపడే వాళ్ళు కూడా ఉన్నారు కానీ నేను ఆత్మగౌరవం చంపుకోవడం ఇష్టం లేక నేను మొండిగా ఉండి ఆ పదేళ్ళు టూ థౌజండ్ నైన్ అంటే ఫోర్ ఫోర్టీన్ ఇయర్స్ అధికారాన్ని దూరంగా ఉన్నాను ఈ మధ్య మొన్న కాంగ్రెస్లో అన్ని సీట్ల పంపిణీ అయిపోయినాక చివరి నిమిషంలో పోయి చేరుడు నేను ఇప్పుడు మొదటిసారి సెక్రటరీ పోగలుగుతున్నాను అంతవరకు పోలే ఐ నెవర్ వెంట సెక్రటరీ అంటే దాని తర్వాత మళ్ళీ పార్టీ మారటం అనేది సాధారణంగా ఈ మధ్య కాలంలో చాలామంది చర్చిస్తున్నారు సర్వసాధారణం అయిపోయింది అన్నట్టుగా అనుకుని వస్తాను నేను కూడా నేను రకరకాల సంఘటనలు నడిపోయాను మీకు జ్ఞాపకే విమోచన్స్ ఉంది ఫస్ట్ నేను బెల్ మీరు కవర్ చేశారు అది విజే నేను బెల్లి ప్రకాష్ ఫస్ట్ పెట్టింది విమోచిస్తాం బాగా హిట్ అయింది అది ఎందుకంటే అన్ని సీట్లు ఓడిపోయే పది కూడా గెలవలేదు పట్టుకొని పది సీట్లైన రాజేంద్ర అన్నాడు కదా రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి ఆ టైంలో పడుకున్నాడు ఇలా చాలా నిరు అప్పుడు మేము విమోచనం బయటకు వచ్చి ఉన్నాం కాబట్టి విమోచన ఇది పెట్టాం పెడితే అది సిక్స్ మంత్స్ బాగా నడిచింది కానీ ఆర్థిక పరమైన కారణాల వల్ల అది నడపలేకపోయాం నడపలేకపోయినప్పుడు తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ నడిపా నలభై రకరకాల ఉద్యమ సంఘాలతో తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ విమలకతో నేను కలిసి నడిపింది బాగా నడిచింది అది మిలిటెంట్ పోరాటం చేశాం మామూలు పోరాటం కాదు వీళ్ళంతా గాంధీ పద్ధతులు ఎంచుకుంటే మేము మిలిటెంట్ పోరాటం చేశాం ఓ ల్యాంక్వైల్స్పై దాడి బ్రహ్మాంధ్రి స్టాచ్యూ పలకొవటం తర్వాత చెక్ చెక్పోస్ట్ పై దాడి ఎయిర్పోర్ట్ పై దాడి ఇవన్నీ మిలిటెంట్ ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా మా పిల్లలు చాలా మంది అరెస్ట్ అయ్యారు ఇప్పటికీ కూడా కేసులు ఇంకా వ్యతిరేకలే కొన్నిట్లో సో ల్యాంకు దాడిలో మళ్ళీ టిఆర్ఎస్ ముందు ఉన్నట్టుగా వచ్చింది కదా అసలు లేదు వాళ్ళ ల్యాంకుపై దాడి మా వాళ్ళు చేసింది మీరు చెప్పే పై దాడి అంతకు ముందు వాళ్ళ ఆఫీస్ ఆఫీస్ చాలా ముందు అది వాళ్ళ ఆఫీస్ పై వీళ్ళు పోయి రాళ్ళు వేసారు అప్పుడు ల్యాంకోలో మనం జూబ్లీస్లో ఉన్న కన్యప్రభ గారు వీళ్ళ కార్యకర్తలు పోయి వేసినప్పుడు ఆ సంఘటన వేరు ఇదే ల్యాంకో హిల్స్ లో ఆఫీస్ ఉండేది కంప్యూటర్స్ ఇంప్యూటర్స్ ముప్పై ఐదు లక్షల ప్రాపర్టీ విమలకాండ చాలా ఏళ్ళ తర్వాత ఆల్మోస్ట్ టూ థౌజండ్ థర్టీ లెవెన్ ట్వల్ లో అది అది మీరు అయిపోతే టూ థౌసండ్ నైన్లో అవును అయితే ఇన్ని చేసినా కూడా పేరు మాత్రం మొత్తం కేసీఆర్ నేచరల్ మేము మేము ఇంత ఉద్యమానికి ప్రజలందరూ కూడా కేసీఆర్ వాళ్ళనే వచ్చిందని అనుకున్నారు తప్ప సకల జిల్లా పోరాటం వల్ల వచ్చిందని కానీ ఇందులో గద్దర్ అని కానీ విమలక్కుందని కానీ కోదండరాము అని కానీ దిలీప్ కుమార్ అని కానీ ఎవరికి తెలుసా మీడియా వాడు ఉంది కదా మీడియా వాడు కూడా ఎంత చాలా అసలు ఇది ఇది ఇంతంత దీపాన్ని కొండంత దీపాన్ని చూపించారు ఆ రోజుల్లో అది వెలిగేషన్ మీడియా హౌజెస్ కూడా ఎక్కడ తెలంగాణ ఉద్యమైనా ఇంత ప్రొవైడ్ చేసి మీడియా దాన్ని కాపాడింది ఇదంతా రకరకాల ప్రోగ్రామ్స్లు రకరకాల పాత్రలు అందరూ కూడా పోషిస్తే తప్ప తెలంగాణ మరి ఉద్యమంలో రాలే కానీ క్రెడిట్ అంతా కేసీఆర్ పోయి వారికి వారి కుటుంబానికి కుటుంబం ఫలితం పొందింది తర్వాత క్రెడిట్ మాత్రం కేసీఆర్ పోయి దానివల్ల ఆయనకు మొదటిసారి వచ్చింది అధికారం రెండోసారి అధికారం వచ్చింది ఆయన మీ జ్ఞాపకం ఉంటే టూ థౌసండ్ నైన్లో ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నేను బయటకు వచ్చినాక మొట్టమొదటిసారి చెప్పిన లంగా దొంగ అని అసలు నన్ను ఎంతమంది ఇట్టారు అంటే కేసీఆర్ లాంటి ఉద్యమకారుని పట్టుకొని లంగా దొంగ అంటే పెట్టరు అని ఎవరు కూడా దాన్ని డైజెస్ట్ చేసుకోలేదు జయశంకర్ లాంటి వాడు నన్ను పిలిచి ఇదేం మాటలు అసలు ఏంటి నువ్వు మాట్లాడేది ఒక పక్క ఉద్యమం నడుస్తుంది మేమందరం ఆయన బట్టి నడుస్తున్నాం నీకైనా కోపం ఉంటే పర్సనల్గా మీ ఇద్దరికేమైనా కోపం ఉంటే మీరు మీరు ప్రైవేట్గా చూసుకోండి ఈ మీడియాలో నువ్వు తిడితే రేపు పోతున్నా నువ్వు కూడా లేపు నడుపు ఉద్యమాన్ని లేవల్కి తీసుకొస్తే మేమందరం ఆయన వదిలిపెట్టి నేరుకు వస్తాం అంతేగాని స్టేజ్లో నడుస్తున్న ఉద్యమంలో నువ్వు ఇట్లా మాట్లాడితే ఆంధ్ర వాళ్ళ ముందు మనం అవుతాం నువ్వు మాట్లాడడానికి వీలు లేదని అంటే సరే నేను ఇంతకుముందు చెప్పినాడు ఆయన మా ఫార్ క్లాస్మేటు సేమ్ స్ట్రీట్లో ఉండేవాళ్ళం మేము మాకు గౌరవం వారంటే సో ఆ గౌరవంతో నేను ఈవెన్ కోదండరావు మల్లెపల్లి లక్ష్మీ కూడా ఆ మీటింగ్లో ఉన్నారు అని పిలిపించారు పిలిపిస్తే నేను సరే నేను మాట్లాడనని చెప్పి మీ టూ థౌసండ్ నైన్ తర్వాత వర్చువల్లీ ఆయన గురించి మాట్లాడడం మానేసి మేమే టఫ్ నడిపాము ఆర్ఎల్డీ నడిపాము ఉద్యమంలో ముందు భాగం ఉన్నాం కానీ ఈయన పట్టించుకోలే ఆయన కూడా వాయింది మా ఈ లోపల జేఏసీ పెట్టాడు ఆయన జేఏసీని కోదండరామని నడిపాడు ఈ ఇంట్లో పడుకున్నాడు పోయి ఫామ్ హౌస్లో పడుకున్నాడు జేఎస్ నడిపింది సగల్ జల్లా పోరాటం కానీ మార్చి కానీ జనం నడిపారు నడిపారు జనానికి తెలంగాణ కావాలి ఓ కేసీఆర్ గారు గందర్ లేడు మీరు లేరు నేను లేరు వాళ్ళకి తెలంగాణ కావాలి అందుకని ఒక పిలిపి సజాలు వాళ్ళు కదిలిచ్చే పరిస్థితి అట్లాంటి సందర్భంగా తెలంగాణ వచ్చింది తప్ప